హలో హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఇప్పుడు ఒక విషయం కోసం ఈ వీడియోని నేను చేస్తూ ఉన్నాను. మనందరికీ తెలుసు, ఇశ్రాయేలు, గాజా ఆ రెండు దేశాలు కూడా చాలా గొడవలు హోరాహోరీగా జరుగుతూ ఉన్నాయి. హమాస్ ప్రాంతంలో చాలా దారుణంగా గొడవలు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క హమాస్ ప్రాంతంలో ఇప్పుడు ఏంటి యుద్ధ వాతావరణం అని చూస్తే, యుద్ధ వాతావరణం ఇప్పుడు హమాస్ దేశంలో పాలస్తీనా ప్రజలు 80,000 మంది చనిపోయినట్టు మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇప్పుడు మనకి సర్వే ప్రకారం ఇప్పుడు 80,000 మంది అనేసి ఆ యొక్క వార్తల్లో చెప్తూ ఉన్నారన్నమాట. ఈ యుద్ధం ఏంటంటే రాఫా యుద్ధం జరుగుతూ ఉన్నదైతే, ఈ యుద్ధంలో ఎందుకు ఇలాగా ఈ యుద్ధానికి జరగడానికి కారణము ఏంటి అంటే, ఒకటే మనం ఆలోచించాల్సింది, ఈ యొక్క యుద్ధం జరుగుతూ ఉన్నప్పుడు అనుకూల పరిస్థితులు కలిగి ఉంటే పర్వాలేదు, కానీ ఒకవేళ పరిస్థితి తీవ్రంగా వెళ్ళిపోతే ఈ యొక్క ప్రజలు చనిపోవడానికి ఉంటుంది. రెండోది అసలైన విషయం మనం ఆలోచిస్తే ఏంటి, ఎందుకు ఈ యొక్క యుద్ధం జరిగితే మనకేంటి లాభం, ఈ యుద్ధం జరిగితే మనకేంటి అని మీరు అనుకోవచ్చు. ఒకసారి క్రైస్తవులందరూ కూడా అప్రమత్తంగా ఉండాలనేసి వీడియో నేను చేస్తూ ఉన్నాను. ఈ యొక్క యుద్ధం జరగడం వల్ల మనకేంటి అని అనుకోవచ్చు. ఇశ్రాయేలు అదే విధముగా అన్ని దేశాలు కూడా యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ మనం ఆలోచించాల్సింది ఏంటంటే, అస్తమాటు ఇస్రాయేల్ దేశం కోసమే ప్రతి ఒక్కరూ పోరాడడం ఏంటి అని ఆలోచిస్తే దానికి ఒక కారణం ఉంది. క్రైస్తవులందరికీ ఆ విషయం తెలుసు. క్రైస్తవులు బైబిల్ మొదటి నుంచి ఆఖరి వరకు చదువుతారు కాబట్టి వాళ్ళకి తెలుసు మాట. మరి హిందువులకి ముస్లిమ్స్కి ఈ విషయం తెలియదు మాట. అందుకనే ఈ వీడియో చేస్తూ ఉన్నాను, క్రైస్తవులకు కూడా ఈ వీడియో చేస్తూ ఉన్నాను. ఒక్కసారి మనం ఆలోచిద్దాం. ఆది కాండం నుంచి ప్రకటన గ్రంథం వరకు ప్రతిసారి మనం ఇస్రాయేల్ దేశం, ఇస్రాయేల్ దేశం, ఇస్రాయేల్ దేశం కోసమే అంటాం మనం ఎక్కువగా. ఎందుకు ఇస్రాయేల్ దేశం కోసం వింటామంటే, దేవుడు ఏర్పాటు చేసుకున్న జనాంగం వారందరూ మాట. అయితే వీరు దేవునికి లోబడక కొన్నిసార్లు వారు ఏమయ్యారంటే దేవునికి దూరం అయిపోయారు. అయితే ఇక్కడ మనం వాక్యానుసారంగా చూస్తే ఆ విధంగా ఉంటది. తర్వాత దేవుడు మళ్ళీ ఆయన కృప అందరి మీద, అన్యుల పైన కూడా కుమ్మరించేశాడు. అంతేకాకుండా ఈ యొక్క ఇశ్రాయేలు పైన కాకుండా ఇశ్రాయేలుకు అదేవిధంగా ఆధిక్యత అందరికీ ప్రపంచంలో ఇచ్చాడు దేవుడు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే, ఇశ్రాయేల్ని ప్రేమించేవాడు దేవుడు, కానీ వారు మాట వినే జనాంగంగా లేరు. అయితే ఇక్కడ ఈ యొక్క రాఫా యుద్ధాన్ని మనం గమనిస్తే, ఈ యొక్క యుద్ధం జరగడానికి కారణం చూడండి, హమాసు, ఇరాను, ప్రతి దేశాలు అన్నీ కూడా కొట్టుకొని కొట్టుకొని చావడానికి కారణం ఏంటంటే దానికి ఒక కారణం ఉందనేసి ఈ వీడియో నేను చేస్తూ ఉన్నాను. ఫ్రెండ్స్, ఈ యుద్ధం కానీ ఎలా కొనసాగుతూ ఉంటే ఏమవుతుందంటే ఈ యొక్క ఇశ్రాయేలు యెరూషలేము మందిరము కట్టడానికి చాలా చాలా సూచనలు ఉన్నాయన్నమాట. ఒకవేళ యెరూషలేము మందిరం కానీ కడితే అందరూ కూడా క్రైస్తవులకి ఏం పర్వాలేదు, కానీ హిందువులకి ముస్లింలు మాత్రమే ప్రాబ్లం. ఎందుకంటే యెరూషలేము మందిరం కట్టబడితే ఖచ్చితంగా దేవుని రాకడ మధ్యాకాశంలో వచ్చేస్తుంది. ఇప్పుడు విషయం ఏంటంటే దేవుడు ఎలా వస్తానన్నాడంటే నేను దొంగ వలె వస్తానన్నా. అంటే దొంగ వలె అంటే యేసుక్రీస్తు దొంగ అని కాదు ఇక్కడ అర్థం. దొంగ వలె అంటే దొంగ తెలియకుండా ఎలాగైతే వస్తాడో యేసుక్రీస్తు కూడా అలాగే తెలియకుండా వస్తాడనేసి దేవుడు చెప్పాడు. అయితే మరి దేవుని నమ్మిన వాళ్ళకి ఎలా తెలుసుకోవాలి దేవుడు వస్తాడని చెప్తే మనం అర్థం చేసుకుంటూ వాక్యాల ప్రకారంగా యుద్ధాలు జరుగుతూ ఉంటాయి, పెళ్లిళ్ళు జరుగుతూ ఉంటాయి, బిల్డింగ్లు కడుతూ ఉంటారు, కరువులు వస్తూ ఉంటాయి, అన్ని తెగుళ్ళు వస్తూ ఉంటాయి, చాలా చాలా ప్రాబ్లం జరుగుతాయని చెప్పి మనకు వాక్యంలో రాశాడు దేవుడు. కావాలంటే మీరు మత్తయి సువార్త 24:4, 21, లూకా సువార్త 10వ అధ్యాయం కూడా మీరు చూసుకుంటే సరిపోతుందన్నమాట. అయితే ఇక్కడ మనం ఈ రాఫా యుద్ధము మూడో యెరూషలేము మందిరానికి కట్టడానికి దారి తీస్తుందనేసి నేనైతే అనుకుంటూ ఉన్నాను. ఒకవేళ అది కానీ జరిగితే ఖచ్చితంగా ప్రపంచం అంతా తలకిందులు అయిపోతుంది అనేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. జ్ఞాపకం చేసుకోండి ఫ్రెండ్స్, దేవుని రాకడ సూచనలు అన్నీ కూడా చాలా వేగరమే జరుగుతూ ఉన్నాయి, ప్రతిదీ కూడా జరుగుతూ ఉంది. అయితే చాలా మంది క్రైస్తవులు ఏంటంటే శుభ్రంగా నిద్రపోతూ మేలుకోలేకుండా వారు అంటూ ఉన్నారన్నమాట. అవి ఎలాగే జరిగితే ఇది మా పక్క దేశానికి మనకు కాదు అనేసి చాలా మంది అనుకుంటూ ఉన్నాం. అక్కడ మనము పప్పులో కాలేసినట్టు దాని అర్థం. ఎందుకంటే దేవుడు సూచనలు చూపిస్తాడు. చూపించేటప్పుడు మనము అవేర్నెస్గా ఉండాలి, ఎలర్ట్గా ఉండాలి. ఆ రెండు చేయకుండా లేవనుకోండి మనము ఖచ్చితంగా మనము మన యొక్క రాజ్యాన్ని మనం కోల్పోదాం అనేసి మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. అయితే ఫ్రెండ్స్, మీకు ఒక విషయం చెప్పాలి. ఈ యొక్క యుద్ధం ఎలా జరుగుతూ ఉంది ఇక్కడ, ఈ రాఫా యుద్ధము. అంతేకాకుండా ఇంకా మిగతా దేశాలు కూడా ఇప్పుడు రెడీగా ఉన్న యుద్ధాలు చేయడానికి. ఇవన్నీ కూడా ప్రపంచ యుద్ధాలన్నీ కూడా ఇప్పుడు మూడో ప్రపంచ యుద్ధానికి, థర్డ్ వరల్డ్ వార్ జరగడానికి రెడీగా ఉందనేసి మనకి అనేకమైన సూచనలు కల్పిస్తూ ఉన్నాయి. సో క్రైస్తవులందరూ కూడా మేల్కోవాలనేసి ప్రభు పేట మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఈ వీడియోని మీరు ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని తెలియపరచండి. Thanks for watching this video. Thanks for all. Share this video to everyone.